ఒక బొటిక్ నడుపుకునే మహిళ ఈరోజు రాష్ట్ర పోలీసుల్ని అలాగే అధికారుల్ని మరికొంతమందిని హోంశాఖను కూడా తన గుప్పెట్లో పెట్టుకుందంటే, హోంశాఖ అంటే హోంశాఖ మొత్తం కాదు, కొంత హోంశాఖ అధికారుల్ని కూడా గుప్పెట్లో పెట్టుకునే పరిస్థితికి వచ్చేసిందంటే ఈరోజు నేర సామ్రాజ్యం ఏ స్థాయిలో పాతుకుపోయిందో ఆంధ్రప్రదేశ్లో చూడాలి. ఎందుకంటే నేరం చేసినటువంటి వారిని మనం అణచకపోయినా ప్రోత్సహించినా వారు ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఇక వారి వల్ల ఎంత ప్రోత్సహించిన వారికి ప్రమాదం ఉన్నా సరే ఇక ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి వారిని ప్రోత్సహించడం అది రాష్ట్రానికి, దేశానికి, వ్యవస్థకి, ప్రాంతానికి, మనుషులకి ఎవరికి మంచిది కాదు. 2010లో ఒక వైన్ షాప్ మేనేజర్ని చంపినటువంటి హత్య కేసులో అరెస్ట్ అయినటువంటి శ్రీకాంత్ 2014లో నెల్లూరులో ఉన్నటువంటి జైలు నుంచి తప్పించుకున్నాడు. అతడు అప్పటికే డాన్ అంట, డాన్గా ఎదిగాడు. ఆ డాన్కి ఈవిడ పరిచయం అయింది. ఎవరు? ఈ బొటిక్ నడుపుకునే మహిళ. ఆ తర్వాత 2018లో మళ్ళీ పోలీసులకి చిక్కాడు శ్రీకాంత్. దాంతో ఈ డాన్ నిర్వహిస్తున్నటువంటి నేర సామ్రాజ్యానికి ఆ మహిళ అధిపతి అయ్యింది. నెల్లూరులోనే కాదు, చాలా ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్ని తన అధీనంలోకి తీసుకుంది. అప్పటికే పోలీసులు ఆవిడకి అన్ని విధాలుగా కూడా సహకరించారు. ఇక అందరూ కూడా ఆవిడతో కులకడం, అన్ని విధాలుగా లాభాలు పొందడం వల్ల వీళ్ళు కూడా చూసి చూడనట్లు వదిలేశారు. 2018 నుంచి ఇక వైసీపీ వచ్చిన తర్వాత పూర్తిగా తన నేర సామ్రాజ్యాన్ని తన గుప్పిటిలోకి తెచ్చుకుంది. చివరికి ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదట 7-8 నెలలు మాత్రమే సైలెంట్గా ఉంది. తర్వాత మళ్ళీ తన యొక్క దందాలను మొదలుపెట్టింది. ఇప్పుడేమొచ్చేసి తెలుగుదేశంలో ఉన్నటువంటి హోంశాఖ ఆ శ్రీకాంత్కి పెరోలు ఇవ్వడానికి కూడా ఈవిడ చేసినటువంటి ప్రోత్సాహం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హోంశాఖ కూడా ఆ శ్రీకాంత్ అనేవాడికి పెరోలు ఇచ్చింది. నిజానికి అక్కడ ఇవ్వద్దని సూపరింటెండెంట్లు, అలాగే జైలు సూపరింటెండెంట్లు, మిగతా పోలీసులందరూ కూడా వినతిపత్రం అందజేశారంట. ఇతనికి గనక పెరోల్ ఇచ్చి బయటికి విడుదల చేస్తే తీవ్రమైనటువంటి నేరాలు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పినా సరే హోంశాఖను కూడా మేనేజ్ చేసి పెరోలు తెప్పించిందంటే ఏ స్థాయిలో ఆవిడ నేర సామ్రాజ్యం నడుపుతుందో చూడండి. ఈరోజు ఆవిడ శ్రీకాంత్ పెరోల్ మీద వచ్చాడు కొద్ది నెలల క్రితం. ఇక ఎటువంటి నేరాలు చేస్తారో తెలియదు. ఈవిడేమొచ్చేసి నెల్లూరులోను అలాగే మొత్తం చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో నేర సామ్రాజ్యాన్ని నడుపుతోంది. మన ఈ మధ్య శ్రీకాంత్ ఆసుపత్రిలో జాయిన్ అయితే అక్కడ కూడా అంటే ఆసుపత్రి బెడ్డ పైనే వీరు రాసలీలలు నడిపినటువంటి ఒక వీడియో కూడా బయట చక్కెరలు కొడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది.